అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే ఈ నెలాఖరులో రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో అయితే సమావేశం కానున్నారండి. అయితే ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించిన 5 కీలకమైన శుభవార్తలను అయితే ప్రకటించనున్నారు. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం అయితే ఉందండి. అయితే రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలా ఈ పలు నిర్ణయాలు తీసుకోవటం గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశ్యం. అయితే ముఖ్యంగా మరి 5 కీలక విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి డిఏడిఆర్ అరియర్స్ పేమెంట్స్ అండి. జూలై 2018 నుండి జూలై 2023 వరకు కూడా మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ మరియు డిఆర్ అరియర్స్ అయితే ఉన్నాయండి. అయితే వీటికి సంబంధించి ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత వీటిని విడతల వారీగా ఏ విధంగా చెల్లించాలనే నిర్ణయం అయితే తీసుకోబోతుంది. మనం గమనించవచ్చు ఎన్ని పెండింగ్ బకాయిలు ఉన్నాయనేది, ఏ సంవత్సరానికి సంబంధించి ఎన్ని నెలలకు సంబంధించిన అరియర్స్ పెండింగ్లో ఉన్నాయని అయితే గమనించవచ్చండి. ఇక ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకసారి కాకుండా విడతల వారీగా అయితే ఈ పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయనుందండి. ఇందుకోసం ప్రతి నెల కూడా 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం అయితే ఉంది. ఇక బేసిక్ ఆధారంగానే డిఏ మరియు డిఆర్ బకాయిలు అయితే రావటం జరుగుతాయి. జూలై 1, 2018 నుండి జూలై 1, 2023 వరకు కూడా డిఏ అరియర్స్ టేబుల్ కనుక గమనించినట్లయితే ఏ బేసిక్ వారికి ఎంత అమౌంట్ వస్తుందని అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. 19,000 బేసిక్ వచ్చే వారికి మొత్తం 2018 నుంచి 2023 జూలై వరకు కూడా మనకి 1,46,619 రూపాయలు అయితే జమ కానుంది. అయితే ఈ బకాయిలు అన్నీ ఒకేసారి అయితే జమ కావండి, విడతల వారీగా అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అంటే నెలకింత చొప్పున ఆ అమౌంట్ అయితే జమ కావడం అయితే జరుగుతుంది. 22,500 కనుక బేసిక్ వచ్చేవారికి 1,73,628 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చే అరియర్స్ కూడా పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు కూడా ఉంటాయండి. ఈ విధంగా అయితే మన బేసిక్ని బట్టి మనకి అరియర్స్ అయితే మనం గమనించినట్లయితే 1 లక్ష నుంచి దగ్గర దగ్గర 9 లక్షల వరకు కూడా ఈ విధంగా బకాయిలు అయితే ఉన్నాయండి. వీటన్నింటినీ కూడా నెలకు కొంచెం అమౌంట్ అయితే విడతల వారీగా అయితే ఈ బకాయిలు అనేటివి జమ కావడం జరుగుతుందండి.
1,23,000 కనుక బేసిక్ శాలరీ వచ్చినట్లయితే వారికి ఏకంగా 9,49,166 రూపాయలు అయితే జమ కానుంది. ఈ విధంగా మొత్తం పెండింగ్ బిల్లులన్నిటినీ కూడా ప్రభుత్వం అయితే డిఏ డిఆర్కి సంబంధించి నెలకు 5,000 కోట్ల నుంచి ఈ విధంగా అయితే విడుదల చేయనుందండి. అకౌంట్లో అయితే జమ చేయనుంది. ఇక ముఖ్యంగా ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించకుండా తక్కువ మొత్తాల్లో విడతలైతే చెల్లించనుందండి. విడతలుగా అయితే ఉద్యోగ సంఘాలతో ఈ విషయాన్ని చర్చించి ఆ తుది నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. అంటే ఏ విధంగా, ఎప్పుడు, ఏ మంత్లో ఏ బకాయిలు ఏ విధంగా విడుదలవుతాయని చెప్పి. ఇక 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలతో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకి అన్ని బకాయిలను కూడా 5 సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలను అయితే సిద్ధమైతే చేయబోతున్నారండి. ఇక ప్రస్తుతం ఉద్యోగ పెన్షనర్ల మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలోనే 25,000 కోట్ల రూపాయలకు పైగా బకాయిలు కట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో మొత్తం పూర్తి బకాయిలను అయితే చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుందండి. ఇకపోతే రెండవది వచ్చేసి 12వ పిఆర్సీకి సంబంధించి ఒక అప్డేట్ అండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు 12వ పిఆర్సీ మరియు డిఏ డిఆర్ ఐఆర్పై ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. కదలికనే చెప్పుకోవచ్చు. అంటే పిఆర్సీకి సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తు అయితే ప్రారంభించిందండి. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి గారు అయితే చర్చించి ఈ మేరకి ముఖ్యంగా 12వ పిఆర్సీ అమలు జరిగితే కొన్ని లాభాలు కూడా ఉన్నాయి కాబట్టి ఉద్యోగులకు సంబంధించి వాటికి సంబంధించిన జీవో నెంబర్ 68 కూడా విడుదల చేయడం జరిగింది. అయితే పిఆర్సీ అమలు వలన పొందే లాభాలు అయితే ముఖ్యంగా తెలుసుకోవాలండి. డిఏ 2023 నాటికి ఎంత ఉంటే అంత కూడా బేసిక్లో మెర్జ్ అవుతుంది. 12వ పిఆర్సీ ఇచ్చే ఫిట్మెంట్ కలిపి మొత్తం న్యూ బేసిక్ని అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. Old basic pay plus DA plus fitment మొత్తం కూడా మనకి న్యూ బేసిక్ అయితే అవుతుందండి. వీటికి సంబంధించి హెచ్ఆర్ఈ అంటే హౌస్ రెంట్ అలవెన్స్ కూడా పెరుగుతుంది. ఇది పెన్షన్లకి అయితే వర్తించదండి. ఓన్లీ ఎంప్లాయీస్ మరియు టీచర్స్ పీరియాడికల్గా ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేని బట్టి పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగానే మనకు 6, 12, 16, 24 సంవత్సరాలకి ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. పెన్షన్లకు అయితే వర్తించదు. పెన్షన్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే వర్తిస్తుందండి. ఇక ఇది ఎంప్లాయీస్కి మరియు ఉపాధ్యాయులకు వర్తించదు. ఇక డిఏల రేటు మరియు టీఏల రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. మొత్తం మీద 12వ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఉపాధ్యాయులకి మరియు ఉద్యోగులకి, పెన్షనర్లకి అందరికీ కూడా భారీ ప్రయోజనాలు అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. ఇక మనకి 12వ పిఆర్సీ కనుక అమలైనట్లయితే ఈ విధంగా డిఏ హెచ్ఆర్ఏ గ్రాస్ అమౌంట్ ఏ విధంగా వస్తుందన్నట్టు గమనించినట్లయితే 33,590 రూపాయలు బేసిక్ వచ్చే వారికి ఈ విధంగా మొత్తం 48,933 రూపాయలు అయితే బేసిక్ రావటం జరుగుతుందండి. ఇక ఐఆర్కి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. ఎందుకంటే ప్రభుత్వం మేనిఫెస్టోలోనే చెప్పడం జరిగింది, ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పి. మొత్తానికైతే ఐఆర్ ప్రకటించే సమయం అయితే ఆసన్నమైందనే చెప్పుకోవాలి. అయితే ఐఆర్ ఈసారి 30% ఉండబోతున్నట్టు సమాచారం అండి. ముఖ్యంగా ఎందుకంటే మనకి 11వ పిఆర్సీలో కూడా భారీగా నష్టం అయితే వాటిల్లింది కాబట్టి ఈసారి 30%కి తగ్గకుండా ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాబట్టి 19,000 బేసిక్ వచ్చే వారికి 5,700 ఐఆర్ అయితే రానుందండి. ఈ విధంగా మన బేసిక్ను బట్టి ఈ విధంగా మనకు ఐఆర్ 30% అయితే బేసిక్లు రానుంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అధికారికంగా అయితే ప్రకటన చేయబోతుందండి. చర్చించిన తర్వాత ఎంత మేర ప్రకటించాలి అని చెప్పి ఒక నిర్ణయానికి అయితే వచ్చి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఈ యొక్క ప్రకటన అయితే ఐఆర్కు సంబంధించి ఉండబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. చాలా కాలంగా ఇప్పటికే 2023 జూలైలో కాలపరిమితి ముగిసినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికి వారికి ఐఆర్కి సంబంధించిన అప్డేట్ అయితే ఉండబోతుంది. ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుండి పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్ బకాయిలు చెల్లించేలా అయితే చూడడము, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. ఇక 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించడం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకి ఐఆర్ ప్రకటించడం అండి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించడము, బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులను కూడా విడుదల చేయాలి. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపించాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా 11వ పిఆర్సీ రివర్స్ కావడంతో చాలా వరకు కూడా రాయితీలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందు మొత్తానికి ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై అయితే పెట్టుకుందండి. వాటికి అనుగుణంగానే ప్రభుత్వం కూడా ఈ 5 విషయాలకు సంబంధించి ముందడుగైతే వేయబోతుంది. ఇక పెన్షన్లకు సంబంధించి 2014-19 గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసి 11వ రివర్స్ పిఆర్సీలు తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను అయితే పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షన్లకు న్యాయం జరిగేలా చూసి వృద్ధులనైతే ఆదుకోవాలని అయితే ఉద్యోగ సంఘాలు అయితే చర్చించబోతున్నారు. గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగ పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలా తగు చర్యలు కూడా తీసుకోనున్నారండి ఈ యొక్క సమావేశంలో. అయితే మహిళా ఉద్యోగులకు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్ను కూడా ఈ మధ్యనే ప్రకటించడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా సెలవులను అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఖాళీలు భర్తీ, కారుణ్య నియామకాలకు సంబంధించి అంటే రెగ్యులరైజేషన్ ప్రక్రియను కూడా చేపట్టబోతుందండి ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందికి ప్రాధాన్యంగా ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల వారిని మాత్రమే యాక్ట్ 30 ప్రకారం క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులని నేటికి కూడా క్రమబద్ధీకరించలేదని, మిగిలిన వారందరినీ కూడా వెంటనే క్రమబద్ధీకరించాలని అయితే వాటికి సంబంధించిన విధి విధానాలను అయితే చర్చించబోతున్నారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు 1,00,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారండి. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించేలా చర్యలు తీసుకొని రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగానే సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా చిరు ఉద్యోగులందరికీ కూడా వర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులైతే ఈ విషయాన్ని కూడా ఈ చంద్రబాబు గారు అయితే ఈ నెలాఖరులో చర్చించనున్నారండి. అంతేకాకుండా 11వ పిఆర్సీ బకాయిలతో పాటు 2018 జూలై నుంచి కూడా మొత్తం పెండింగ్ బకాయిలన్నింటినీ కూడా విడుదలకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఏపీ ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు కూడా, అదేవిధంగా 2022 నుండి ఉద్యోగులకు బకాయిలు ఉన్న enhancement of earned leaves, APGLI మరియు సరెండర్ లీవ్, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకి పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్ మంజూరు అయితే చేయాలని చెప్పి వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే చర్చించనుంది. మొత్తానికి ముఖ్యంగా 5 పాయింట్ల గురించి అయితే చర్చించబోతున్నారండి. పెండింగ్ బకాయిలకు సంబంధించి, అదేవిధంగా డిఏ డిఆర్ అరియర్స్ గురించి, ముఖ్యంగా ఐఆర్ గురించి, పిఆర్సీకి సంబంధించి, ముఖ్యంగా రెగ్యులర్ ఉద్యోగులు అంటే అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులని రెగ్యులర్ చేయటం, వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా 5 విషయాలపై అయితే ప్రభుత్వం చర్చించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. భారీ గుడ్ న్యూస్లు అయితే రానున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీటికి సంబంధించి త్వరలోనే అధికారిక ఉత్తర్వులు అయితే విడుదల కానున్నాయండి. ఏ సమయానికి ఎక్కడ ఈ సమావేశం జరగనుంది అని చెప్పి పూర్తి వివరాలు అయితే ముఖ్యంగా మనకి మీటింగ్ జరిగిన తర్వాత మనకి ఇంకా కొంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే రానుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.